Good morning my dear buddies, welcome back to our channel, welcome back to our series of communication English videos. మీరు ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇమీడియట్ నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ పైన కూడా క్లిక్ చేయండి. ఇంగ్లీష్ నేర్చుకోవాలనుకునే మనలాంటి వ్యక్తులు ఎంతోమంది వరకు ఈ వీడియోని చేరడానికి లైక్ బటన్ కూడా క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ వీడియోని గత 4 వీడియోలు చూసిన తర్వాతే చూడడానికి ప్రయత్నించండి. అంటే డే 13, 14, 15, 16 వీడియోస్ చూసిన తర్వాతే ఈ వీడియో చూస్తే మీకు ఇంకా బాగా అర్థమవుతుంది. ఈ వీడియోలో బోర్డుపై ఉన్న ఒక 5 తెలుగు వాక్యాల్ని ఇంగ్లీష్లోనికి ఎలా మార్చాలో అన్న దాని గురించి తెలుసుకుందాం. ఆ వాక్యాలు ఏంటంటే, మొదటిది, యశ్వంత్ తెల్లవారి నుండి ఏడుస్తూ ఉన్నాడు. రెండో వాక్యం, రేష్మ ఎప్పుడు నవ్వదా? మూడో వాక్యం, నువ్వు నాతో ఎందుకు మాట్లాడవు? నాలుగో వాక్యం, ఈ మధ్య వాళ్ళ కూతురు 10వ తరగతి ఉత్తీర్ణమైంది. ఐదో వాక్యం ఏంటంటే, ఆమె మీ మామయ్య గారి కూతురు కాదా? These are the 5 Telugu sentences. We have to convert this Telugu sentence into English. ఈ వీడియోని ఒకసారి పాజ్ చేసి ఈ 5 వాక్యాల్ని ఇంగ్లీష్లో మార్చడానికి ప్రయత్నించండి. Don't cheat yourself. మిమ్మల్ని మీరు మోసం చేసుకోకండి. I think you don't. ఒకసారి వీడియో పాజ్ చేసి ఈ వాక్యాల్ని ఇంగ్లీష్లోనికి మార్చడానికి ప్రయత్నించండి. గుడ్. ఇదేంటి 5 సెకండ్లు ఇచ్చి 5 వాక్యాల్ని ఇంగ్లీష్లో మార్చేయమంటున్నాడు అని అనుకుంటున్నారంటే మీరు వీడియోని పాజ్ చేయలేదని అర్థం. That's absolutely your wish. Let's translate these Telugu sentences into English. మొదటి వాక్యం, యశ్వంత్ తెల్లవారి నుండి ఏడుస్తూ ఉన్నాడు. యశ్వంత్, ఇక్కడ ఎప్పుడైనా మనం తెలుగు నుంచి ఇంగ్లీష్లో మార్చాలంటే ముందుగా ఈ తెలుగు పదాలకు సంబంధించిన ఇంగ్లీష్ వర్డ్స్ ఏంటో మనకు తెలియాలి. ఫస్ట్ యశ్వంత్ అనేది ఒక నేమ్, సో we know. తెల్లవారి I means morning, నుండి సిన్స్ are for. ఏడవడం, ఏడవడానికి క్రై అంటారు. Cry, cried, cried, crying, cries. These are the 5 verb forms of the verb cry. So చూడండి, యశ్వంత్ తెల్లవారి నుండి ఏడుస్తూ ఉన్నాడు అంటే ఏడవడం అనే పని తెల్లవారి మొదలయ్యింది, ఆ పని ఇప్పటికీ జరుగుతూ ఉంది. సో ఇటువంటి వాక్యాల గురించి మనం చెప్పేటప్పుడు ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్ ఉపయోగించవచ్చు అని చెప్పాం. ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్లో వాక్యం తయారు చేయాలంటే మనకు ఒక స్ట్రక్చర్ గుర్తుండాలి. అదేంటంటే subject plus have been or has been plus V4 plus object. So here the subject is, ఇక్కడ సబ్జెక్టు యశ్వంత్. యశ్వంత్ అనే థర్డ్ పర్సన్ సింగులర్ కాబట్టి మనం హ్యాస్ బీన్ ఉపయోగించాలి. Yashwant has been. V4 ఇక్కడ ఏంటి?
Crying. So Yashwant has been crying. ఇక్కడ for morning, since morning? Since morning. ఎందుకంటే మార్నింగ్ అనేది పర్టికులర్ టైం కాబట్టి మనం సిన్స్ ఉపయోగించాలి. So finally we got the sentence like this: Yashwant has been crying since morning. Yashwant తెల్లవారి నుంచి ఏడుస్తూ ఉన్నాడు. Yashwant has not been crying since morning అంటే దాని అర్థం యశ్వంత్ తెల్లారి నుంచి ఏడవడం లేదు. Has Yashwant been crying since morning? Yashwant తెల్లారి నుంచి ఏడుస్తున్నాడా? Hasn't Yashwant been crying since morning? తెల్లవారి నుంచి యశ్వంత్ ఏడవడం లేదా? That is a interrogation sentence. Why has Yashwant been crying since morning? Yashwant తెల్లారి నుంచి ఎందుకు ఏడుస్తూ ఉన్నాడు? These are the different kinds of sentences after we make this positive sentence. Next sentence, Reshma ఎప్పుడు నవ్వదా? రేష్మా నౌన్, ఎప్పుడు ఆల్వేస్, నవ్వడాన్ని లాఫ్ అంటాం. Laugh, laughed, laughed, laughing, laughs. Verb forms of the laugh. ఇది ఒక ఇంటరాగేషన్ సెంటెన్స్, అందులోనూ నెగిటివ్ ఇంటరాగేషన్ సెంటెన్స్. ఇలాంటివి మనం కన్వర్ట్ చేయడానికి ఇబ్బంది పడినప్పుడు దీన్ని పాజిటివ్గా అనుకుంటే మంచిది. ఎలా అంటే రేష్మ ఎప్పుడు నవ్వుతుంది అనేది పాజిటివ్ సెంటెన్స్, రేష్మ ఎప్పుడు నవ్వదు నెగిటివ్ సెంటెన్స్, రేష్మ ఎప్పుడు నవ్వుతుందా పాజిటివ్ ఇంటరాగేషన్, రేష్మ ఎప్పుడు నవ్వదా నెగిటివ్ ఇంటరాగేషన్, రేష్మ ఎప్పుడు ఎందుకు నవ్వుతుంది WH form of sentence. వాటిని ఇంగ్లీష్లో ఎలా చెప్పొచ్చు అంటే రేష్మ లాఫ్స్ ఆల్వేస్. రేష్మ అనేది థర్డ్ పర్సన్ సింగులర్ కాబట్టి మనం సింపుల్ ప్రజెంట్ టెన్స్లో V5 ఉపయోగించాలి అని డే 13 క్లాస్లో చెప్పుకున్నాం. Reshma laughs always, Reshma ఎప్పుడు నవ్వుతుంది. Reshma doesn't laugh, not laughs. Reshma doesn't laugh always, Reshma ఎప్పుడు నవ్వదు. Does Reshma laugh everyday or does Reshma laugh always? Reshma ఎప్పుడు నవ్వుతుందా? Doesn't Reshma laugh always? Reshma ఎప్పుడు నవ్వదా? That is our sentence. Third sentence, నువ్వు నాతో ఎందుకు మాట్లాడవు? నువ్వు నాతో ఎందుకు మాట్లాడవు అని అడుగుతుంటాం చాలాసార్లు. ఇది ఒక ఇంటరాగేషన్, నెగిటివ్ ఇంటరాగేషన్ సెంటెన్స్. దాన్ని మనం పాజిటివ్గా అనుకుంటే నువ్వు నాతో మాట్లాడుతావు నువ్వు నాతో మాట్లాడుతావు, నువ్వు నాతో మాట్లాడవు, నువ్వు నాతో మాట్లాడుతావా, నువ్వు నాతో మాట్లాడవా, నువ్వు నాతో ఎందుకు మాట్లాడుతావు, నువ్వు నాతో ఎందుకు మాట్లాడవు. These are the different kinds of sentences. దీన్ని మనం సింపుల్ ప్రజెంట్ టెన్స్ని ఉపయోగించి చెప్పొచ్చు. You talk to me, నువ్వు నాతో మాట్లాడుతావు. You don't talk to me, నువ్వు నాతో మాట్లాడవు. Do you talk to me, నువ్వు నాతో మాట్లాడుతావా? Don't you talk to me, నువ్వు నాతో మాట్లాడవా? Why don't you talk to me, నువ్వు నాతో ఎందుకు మాట్లాడవు? That is our final sentence. Next sentence is, ఈ మధ్య వాళ్ళ కూతురు 10వ తరగతి ఉత్తీర్ణమయ్యింది. ఈ మధ్య రీసెంట్లీ, వాళ్ళ కూతురు, కూతురు అంటే డాక్టరు, వాళ్ళ అంటే their, their అనేది పొసెసివ్ యాడ్జెక్టివ్. 10వ తరగతి 10th class or 10th standard, ఉత్తీర్ణం అవడాన్ని pass. This is the main verb. Pass, passed, passed, passing, passes. ఈ మధ్య ఏదైనా పని జరిగిందని చెప్పడానికి ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ను ఉపయోగిస్తాం. ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో మనం సెంటెన్స్ తయారు చేయాలంటే మనకు గుర్తుండాల్సిన structure subject plus have or has plus V3 plus object. Subject ఇక్కడ ఏంటంటే వాళ్ళ కూతురు. Recently their daughter, their daughter, their అనేది ప్లూరల్, డాటర్ అనేది సింగులర్. కానీ their daughter అనేది సింగులర్ నౌన్ అవుతుంది. So we have to use has. Recently their daughter has passed 10th standard. Recently their daughter has passed 10th standard. ఈ మధ్య వాళ్ళ కూతురు 10వ తరగతి ఉత్తీర్ణమయ్యింది. అది ఒక positive sentence. Their daughter has not passed 10th standard. వాళ్ళ కూతురు 10వ తరగతి పాస్ అవ్వలేదు. Has their daughter passed 10th standard? వాళ్ళ కూతురు 10వ తరగతి పాస్ అయిందా? Hasn't their daughter passed 10th standard? వాళ్ళ కూతురు 10వ తరగతి పాస్ అవ్వలేదా? When has their daughter passed 10th standard? వాళ్ళ కూతురు ఎప్పుడు 10వ తరగతి పాస్ అయ్యింది? These are the different kinds of sentences. The next and last sentence is, ఆమె మీ మామయ్య గారి కూతురు కాదా? ఆమె she, me your, మామగారి అంకుల్స్ కూతురు డాటర్. చూడండి, మా కూతురు my daughter, మీ కూతురు your daughter, మామయ్య గారి కూతురు అంకుల్స్ అపాస్ట్రఫియస్ అంకుల్స్ డాటర్, మీ మామయ్య గారి కూతురు. ఆమె మీ మామయ్య గారి కూతురు కాదా? ఇది ఒక నెగిటివ్ ఇంటరాగేషన్ సెంటెన్స్. చూడండి, దీనిని మనం పాజిటివ్ సెంటెన్స్గా మార్చాలంటే ఆమె మీ మామయ్య గారి కూతురు. సో ఒక రిలేషన్షిప్ గురించి చెప్పేటప్పుడు మనం ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్ని ఉపయోగించవచ్చు అని డే 14 క్లాస్లో చెప్పుకున్నాం. డౌట్ ఉంటే ఒకసారి వెళ్ళి ఆ క్లాస్ చూడండి.
Present continuous టెన్స్లో మనం సెంటెన్స్ తయారు చేయాలంటే మనం ఒక స్ట్రక్చర్ గుర్తుపెట్టుకోవాలి. Subject plus am or is or are plus V4 plus object. ఇక్కడ సబ్జెక్టు ఆమె, ఆమె మీ మామయ్య గారు కూతురు. పాజిటివ్ సెంటెన్స్ తయారు చేద్దాం ముందుగా. She is your uncle's daughter. She is your uncle's daughter. ఆమె మీ మామయ్య గారు కూతురు. She is not your uncle's daughter. ఆమె మీ మామయ్య గారు కూతురు కాదు. Is she your uncle's daughter? ఆమె మీ మామయ్య గారు కూతురా? Isn't she your uncle's daughter? ఆమె మీ మామయ్య గారి కూతురు కాదా? That is our final sentences. These are the 5 Telugu sentences that we have already translated into English. మరొకసారి చూడండి. యశ్వంత్ తెల్లవారి నుండి ఏడుస్తూ ఉన్నాడు. Yashwant has been crying since morning. Reshma ఎప్పుడూ నవ్వదా? Does Reshma never laugh or doesn't Reshma laugh always? Next one, నువ్వు నాతో ఎందుకు మాట్లాడవు? Why don't you talk to me? ఈ మధ్య వాళ్ళ కూతురు 10వ తరగతి ఉత్తీర్ణమయ్యింది. Recently their daughter has passed 10th standard. ఆమె మీ మామయ్య గారి కూతురు కాదా? Isn't she your uncle's daughter? This is how we have to convert Telugu sentences into English. Telugu sentence ఇంగ్లీష్లో కన్వర్ట్ చేయాలంటే ముందుగా ఆ వాక్యంలో ఉన్న పదాలకు సంబంధించిన ఇంగ్లీష్ వర్డ్స్ మనకు తెలియాలి. తరువాత ఆ వాక్యము ఏ టెన్స్ ఉపయోగించి మనం తయారు చేయాలి అనే దాని గురించి ఆలోచించాలి. తరువాత అది పాజిటివా నెగిటివా, పాజిటివ్ ఇంట్రాగేషన్. ఒకవేళ నెగిటివ్ ఇంట్రాగేషన్ sentences అయితే ముందు పాజిటివ్గా మార్చుకొని తరువాత నెగిటివ్, నెగిటివ్ ఇంట్రాగేషన్, పాజిటివ్ ఇంట్రాగేషన్గా మార్చుకుంటే మనకి ప్రాక్టీస్ అవుతుంది. This is how we have to convert Telugu sentences into English. మీకు చేయాల్సిన పని ఏంటంటే స్క్రీన్ పైన మరొక 5 sentences ఇస్తాను, వాటిని ఇంగ్లీష్లోని కన్వర్ట్ చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయాలి. Forget about your mistakes, whether it is right or wrong, that's okay. Making mistakes are common. Learning from mistakes is the best way of learning. Try to learn from your mistakes. మీరు ఈ స్క్రీన్ పై ఉన్న 5 తెలుగు వాక్యాల్ని ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. That's it for today. Thanks for watching. This is DPN, your well wisher, signing out until we meet again.